మన జీవితంలో ఒకరోజు ఒక్కసారిగా మనం నమ్ముకున్న ఇల్లు, మన కలలు, మన భద్రత అన్నీ కూలిపోతాయి. కానీ తెలుసా, అదే క్షణం మన జీవితంలో అతి అందమైన కొత్త ఆరంభానికి మొదటి అడుగు అవుతుంది. ఈ విశాలమైన ప్రపంచంలో ఆకాశం భూమిని మృదువుగా తాకే ఒక ప్రశాంతమైన ప్రదేశంలో ఐరా అనే ఒక చిన్న పక్షి ఉండేది. చాలా చిన్నది, కానీ కలలు మాత్రం చాలా పెద్దవి. ఒక పాత మామిడి చెట్టు మీద ఐరా తన చిన్న గూడుని కొమ్మలతో, ఆకులతో చాలా ప్రేమగా కట్టుకుంది. ఆ గూడు ఐరాకి కేవలం ఇల్లు కాదు, అది భద్రత, అది నమ్మకం, అది ఆమె ప్రపంచం. ప్రతి ఉదయం సూర్యకిరణాలతో లేచి గాలిలోని శబ్దాన్ని వింటూ నా జీవితం ఇలానే ఉండాలి అని ఐరా అనుకునేది. కానీ జీవితం అలా అనుకున్నట్టుగా ఉండదు. ఒక రాత్రి ఆకాశమంతా నల్లని మేఘాలు కమ్ముకున్నాయి. గాలి గర్జించింది. వర్షం ఆగకుండా కురిసింది. మెరుపులు ఆకాశాన్ని చీల్చాయి. ఐరా తన గూడులో భయంతో వణికిపోయింది. ఆ గూడు ఉన్న కొమ్మ విరిగిపోయింది. ఒక్క క్షణంలో ఆమె ఇల్లు, ఆమె ప్రపంచం భూమికి పడిపోయింది. తుఫాను ముగిసిన తర్వాత చలిలో తడిసి ముద్దైన ఐరా భూమిపై ఒంటరిగా కూర్చుంది. ఆమె కళ్ళల్లో భయం కన్నా ఎక్కువగా నిస్సహాయత కనిపించింది. అంతే, ఇక్కడితో నా కథ ముగిసింది అని ఐరా అనుకుంది. ఇల్లు పోయింది, భద్రత పోయింది, నమ్మకం పోయింది. మన జీవితంలో కూడా ఒక పని పోయినప్పుడు, ఒక బంధం తెగిపోయినప్పుడు, ఒక కల కూలిపోయినప్పుడు మనకు కూడా ఇలానే అనిపిస్తుంది కదా, ఇక ఏమీ లేదు అని. ఐరా కూడా అలాగే అనుకుంది. అందుకే అక్కడే కూర్చొని ఏమీ చేయకుండా ఉండిపోయింది. అప్పుడే ఐరాను గమనిస్తున్న ఒక గుడ్లగూబ నెమ్మదిగా మాట్లాడింది. చిన్న పిట్ట, ఎందుకంత బాధ? ఐరా కన్నీళ్లతో చెప్పింది, నా ఇల్లు నాశనం అయ్యింది. నాకు మళ్ళీ మొదలుపెట్టే శక్తి లేదు. గుడ్లగూబ చిరునవ్వు నవ్వింది. కొన్నిసార్లు మనకు అంతంలా అనిపించేది నిజానికి కొత్త ఆరంభానికి పిలుపు అవుతుంది. ఐరా గుడ్లగూబ వైపు ఆశ్చర్యంగా చూసింది. ఇల్లు పోయింది కదా, ఇది ఎలా మంచిది అంది. అప్పుడు గుడ్లగూబ చెప్పింది, నువ్వు నమ్ముకున్న కొమ్మ కంటే ప్రపంచం చాలా పెద్దది. ఐరాకి భయమేసింది. తెలిసిన చోటు వదిలి వెళ్ళడం ఎంత కష్టమో మనకు తెలుసు. కానీ అక్కడే ఉండిపోతే ఆమె బ్రతికే నిలిచిపోతుంది. భయంతోనే అయినా ఆమె రెక్కలు విప్పింది. ప్రతి రెక్క చప్పుడు నొప్పిగానే అనిపించింది. కానీ ప్రతి ప్రయత్నంతో ఆమె లోపల కొంచెం ధైర్యం పుట్టింది. మొదటిసారి ఐరా చాలా దూరం ఎగిరింది. అప్పుడు చూసింది బలమైన చెట్లు, భద్రమైన కొమ్మలు, శాంతియుతమైన ప్రదేశాలు. అప్పుడు ఐరాకి అర్థమైంది, పాతగూడు ఉత్తమం కాదు, అది కేవలం ఆమెకి అలవాటైన చోటు మాత్రమే. నష్టం ఆమెను నాశనం చేయలేదు, ఆమెను ముందుకు నడిపించింది. ఒక నది దగ్గర బలమైన చెట్టును చూసి ఐరా ఆగింది. ఈసారి తొందరపడలేదు, ఆలోచించింది, ఎంచుకుంది, నెమ్మదిగా కట్టుకుంది. ఈసారి గూడు బలంగా ఉంది, కొమ్మల వల్ల మాత్రమే కాదు, ఆమె మారిన మనసు వల్ల. ఒక సాయంత్రం కొత్త గూడులో కూర్చొని ఐరా అనుకుంది, ఆ తుఫాను లేకపోతే నా శక్తి నాకు తెలిసేది కాదు. ఆ గూడు కూలకపోతే నేను ఇంత దూరం ఎగిరేదాన్ని కాదు. కొన్నిసార్లు జీవితం మనం పట్టుకొని ఉన్నదాన్ని విరగ్గొడుతుంది, మనల్ని శిక్షించడానికి కాదు, మనల్ని బలంగా మార్చడానికి. మనకు తుఫాన్లు వస్తాయి, ఆరోగ్యం పోతుంది, బంధం విరుగుతుంది, కల కూలిపోతుంది. అప్పుడు మనం అనుకుంటాం అంతా అయిపోయింది. కానీ నిజం ఏంటంటే అది అంతం కాదు, అది మనం భయపడుతున్న కొత్త ఆరంభం. నష్టం అపజయం కాదు, అది ఎదుగుదలకు దారి.
Please like and subscribe.